శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీనారాయణి నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఈ రకంగా మూకుడి ఇంటి నుండి నిష్క్రమించి ఆ పతివ్రత యొక్క మూకుడు చెప్పినటువంటి ఆ పతివ్రత యొక్క ఇంటికి వెళ్ళటానికి సిద్ధపడినటువంటి ఈ సర్వోత్తముడు ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయాన్ని అక్కడ చూశాడు. అదేంటంటే, ఈ మూకుని ఇంట్లో, అంటే చండాలుడుగా ఉన్నటువంటి ఈ మూకుడి ఇంట్లో ఒక బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు. దాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయినా తన ఆశ్చర్యాన్ని అణిచివేసుకుని ఆ బ్రాహ్మణుడు పలి పలికినటువంటి మాటలను విన్నటువంటి ఈ సర్వోత్తముడు ఇంకా ఆశ్చర్యపోయాడు. అదేంటంటే, ఇప్పుడు ఆ పతివ్రత దగ్గరికి నేను తీసుకువెళ్తాను, నీకు ఆ మార్గాన్ని నేను చూపిస్తానని చెప్పి అంటంతో ఇంకా మరి ఎటువంటి వాదము చేయకుండా బయలుదేరి ఆ పతివ్రత ఇంటి ఇంటికి బయలుదేరి వెళ్తున్నాడు. అసలు పతివ్రత అంటే ఏమిటి అనేటటువంటి దాన్ని మనకి పద్మపురాణ అంతర్గతంగా చెప్తూ, పతివ్రత అంటే భర్తకు అధికమైనటువంటి అనురాగాన్ని పంచి ఇచ్చేటటువంటిది, అలాగే మనస వాచ కర్మణ భర్త యొక్క మాటని జవదాటనటువంటిది, అలాగే పరపురుషుల్ని సోదరులుగా ఆదరించేటటువంటిది, మానాన్ని అవమానాన్ని సమానంగా భరించేటటువంటిది, భర్త భోజనం చేసిన తర్వాత మాత్రమే భోజనం చేసేటటువంటిది, అలాగే భర్త భర్త నిద్రపోయే వరకు కూడా ఆయనకు పరిచర్యలు చేసేటటువంటిది, అలాగే తన యొక్క కుమారుడిపై ఉన్నదానికంటే కూడా వంద రెట్లు అధికమైనటువంటి అనురాగాన్ని భర్తపై కలిగి ఉండేది. ఇలా ఈ లక్షణాలన్నీ గలవ గలవారిని పతివ్రతలుగా పూజిస్తారు, భావిస్తారు అని చెప్పి మనకి పద్మపురాణ అంతర్గతంగా చెప్తూ ఉన్నారు. అలాగే అటువంటి పతివ్రతల్లో శ్రేష్ఠురాలు ఆ సీతాదేవి అని, అదుల్లో నదుల్లో శ్రేష్టమైనటువంటిది గంగానది అనేటటువంటిది అని తెలియజేస్తూ ఈ పతివ్రత ఇంటికి బయలుదేరినటువంటి ఈ సర్వోత్తముడికి తోడుగా వస్తున్నటువంటి ఆ విప్రుడు చెప్తూ ఉన్నాడు, ఇప్పుడు నిన్ను తీసుకువెళ్ళబోయేటటువంటి పతివ్రత పేరు శుభ. ఈవిడ తన భర్తకు ఎనిమిదవ భార్య అయినా కూడా ఈవిడి అంటే అందరికీ కూడా ఎంతో గౌరవము, మన్నన. ఈవిడికి ఆవిడ యొక్క వర్ణము, రూపము, దయ, జాలి వీటన్నిటితో పాటుగా పతివ్రత లక్షణాలన్నీ కూడా మెండుగా ఉండటం వల్లనే ఈవిడికి అంతటి మన్నన అందరి నుంచి కూడా లభిస్తుంది అని చెప్పి ఈ బ్రాహ్మణుడు చెప్తూ ఉండగా ఈ సర్వోత్తముడు అక్కడికి చేరాడు. సర్వోత్తముడు అక్కడికి చేరిన తర్వాత ఈ వచ్చినటువంటి బ్రాహ్మణుడు ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈయన ఆ శుభను, అంటే ఏ పతివ్రతను కలవటానికైతే వచ్చాడో ఈ సర్వోత్తముడు, ఆవిడని దర్శించడానికి ఆవిడ ఇంటి దగ్గర వేచి చూస్తున్నాడు. ఆవిడ తలుపు చాటు నుండి, అంటే ఈయన్ని చూడకుండానే ఈయనతో మాట్లాడింది. మాట్లాడినప్పుడు ఈ సర్వోత్తముడు చెప్పాడు, తాను ఏ కార్యం మీద వచ్చింది చెప్పి, నేను ధర్మాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను, నీ ఉంచి అశరీరవాణి పలకగా మూకుడు అనేటటువంటి వాడిని కలిశాను, ఆయన నీ పేరును ప్రస్తావించాడు కాబట్టి ఇప్పుడు నీ దగ్గరికి వచ్చాను, కాబట్టి అటువంటి ధర్మాన్ని నాకు నువ్వు ఏదో తెలియజేస్తావు అని చెప్పి వాళ్ళు చెప్పారు కాబట్టి ధర్మోపదేశాన్ని చేయవలసింది అని చెప్పి ఈ సర్వోత్తముడు అడగంగానే ఆవిడంది, నేను స్వతంత్రురాల్ని కాదు, పరాధీన్ని, అంటే భర్త యొక్క అధీనంలో ఉన్నటువంటి దాన్ని. ముందుగా నా భర్త యొక్క అనుమతి దీనికి తీసుకోవాలి. ఇంకా రెండో విషయం, నా భర్త శయనించే వరకు, అంటే ఆయన నిద్రపోయే వరకు కూడా ఆయనకు పరిచర్యలన్నీ కూడా చేస్తూ ఉంటాను. కాబట్టి అవన్నీ పూర్తయిన తర్వాత మాత్రమే నీ నీతో ఏదైనా కూడా మాట్లాడగలుగుతాను, కానీ అప్పటి వరకు నేను నీతో ఏమీ మాట్లాడలేను అని చెప్పి చెప్పంగానే ఇప్పటికే అశరీరవాణి పలకటం వలన మూకుడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆ మూకుడు చెప్పగా ఈవిడి దగ్గరికి వచ్చినటువంటి ఈయన చాలా కోపంగా కోపం వచ్చింది. అలాగే అశరీరవాణి పలకటం చేత ఈ మూకుడి ఇంటికి వస్తే ఆ మూకుడేమో ఏదో మాట్లాడాడు, మళ్ళీ ఈవిడి దగ్గరికి పంపించాడు, పొద్దున్నుంచి కూడా తిరుగుతూనే ఉన్నాడు, ఆకలి వేస్తోంది, తొందరగా ఈ ధర్మం గురించి తెలుసుకుంటే కనుక మళ్ళీ తన పనిలోకి తాను వెళ్ళిపోవాలని చెప్పి సర్వోత్తముడు అనుకుంటుంటే మళ్ళీ ఈవిడి ఈ రకంగా మాట్లాడేసరికి విపరీతమైనటువంటి కోపం వచ్చి, అశరీరవాణి చెప్పంగా మూకుడి దగ్గరికి వచ్చాను, మూకుడు చెప్పగా నీ దగ్గరికి వచ్చాను, కాబట్టి నువ్వు చెప్పదలుచుకున్నది ఏమైనా ఉంటే కనుక నాకు తొందరగా చెప్పు, లేదంటే కనుక నేను బ్రాహ్మణుణ్ణి, నా పేరే సర్వోత్తముడు, నిన్ను శపిస్తాను అని చెప్పి అన్నాడు. ఆవిడంది, అది నీ ఇష్టం, నీ విజ్ఞత, నువ్వు శపిస్తే శపించు, అయినా నేను భయపడిపోవటానికి ఆ కొంగని కాదు. ఒకవేళ నీకు ఆలస్యం అయిపోతుంది అని చెప్పి అనిపిస్తే కనుక ధర్మాత్ముడైనటువంటి తలా తులాధరుడు అనేటటువంటి ఆయన ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన నీకు చెప్తాడని చెప్పి ఈవిడ చెప్పి తలుపు చాటు నుండి లోపలికి వెళ్ళిపోయింది. దెబ్బకి అంత క్రోధంలో ఉన్నటువంటి సర్వోత్తముడికి తల ఒకసారిగా తిరిగిపోయింది. ఏమిటిది, అశరీరవాణేమో మూకుడి దగ్గరికి వెళ్ళమంది, మూకుడేమో మళ్ళీ పతివ్రత దగ్గరికి వెళ్ళమని, ఈ పతివ్రత అయినటువంటి ఈ శుభేమో మళ్ళీ మరొకరి దగ్గరికి వెళ్ళమని చెప్పి చెప్తూ ఉంది. అలాగే వీళ్ళందరూ కూడా తాను దారిలో వస్తుండగా తాను కొంగని శపించడం, ఆ కొంగ వెంటనే మాడి మసైపోవటం, దీని గురించినటువంటి ప్రస్తావన వీళ్ళందరూ కూడా చేస్తున్నారు. వీళ్ళలో ఎవరికి కూడా ఈ విషయం తెలియదు, అయినా కూడా ప్రతి ఒక్కరు కూడా దీని విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. ఇది పరమాశ్చర్యకరంగా అనిపించింది సర్వోత్తముడికి. ఏమిటి వీళ్ళ యొక్క అసలు వీళ్ళకి ఎలా తెలిసింది ఇదంతా కూడా అని చెప్పి అనుకుని వెంటనే సర్వే ఈవిడ చెప్పినట్టుగా తులాధరుడు ఎవడో వాడి దగ్గరికి వెళ్దాం, వెళ్తే త్వరగా పని పూర్తి చేసుకుని తన యొక్క కార్యాలని తను చెప్పు చక్కబెట్టుకోవచ్చు అని చెప్పే ఉద్దేశంతో వెంటనే తులాధరుడి దగ్గరికి వెళ్దామని చెప్పి నిశ్చయించుకోగానే మళ్ళీ ఈ శుభ ఇంట్లో కూడా మరొక విప్రోత్తముడు అక్కడ ఉండటం చూశాడు.
వెంటనే ఆ విప్రోత్తముడికి ఈ సర్వోత్తముడు నరోత్తముడు నమస్కరించాడు. నమస్కరించి ఆ విప్రుని వద్దకు వెళ్ళి, నువ్వు నాకు ఈవిడ ఏదో పేరు చెప్పింది తులాధరుడు అని చెప్పి, అక్కడికి నాకు మార్గాన్ని చూపిస్తావా అని చెప్పి అడిగాడు. అతను అలాగే నేను వస్తాను నీతో పాటు అని చెప్పి వచ్చిన తర్వాత వెళ్తూ ఉండగా అడిగాడు, నాకు అర్థం కానటువంటి విషయం, నీలాంటి వాడే మూకుడి దగ్గర ఉన్నాడు, అంటే ఒక బ్రాహ్మణుడు ఒక చండాలుడి ఇంట్లో ఉన్నాడు, అలాగే ఈ పతివ్రత యొక్క గృహంలో నువ్వు ఉన్నావు, వీళ్ళిద్దరికీ కూడా నేను దారిలో వస్తుండగా కొంగ కొంగని నేను శపించడం, ఆ కొంగ మాడి మసైపోవటం అనేటటువంటి విషయం అంతా కూడా వీళ్ళిద్దరికీ తెలిసిపోయింది. ఇదంతా ఎలా సాధ్యమైంది నాకేం అర్థం కావట్లేదు అన్నాడు. దానికి ఈ బ్రాహ్మణుడు అన్నాడు, ఎవరైనా సరే వాళ్ళు చేసేటటువంటి సదాచారాల వలన, వాళ్ళు చేసేటటువంటి పుణ్యకార్యాల వలన సమస్తమైనటువంటి భూత భావనలకి కూడా వాళ్లకు కారణం తెలిసిపోతుంది, అందులో సందేహం లేదు. కాబట్టి వీళ్ళిద్దరికీ ఆ విషయం తెలిసిందంటే దానికి కారణం ఏంటంటే వీళ్ళిద్దరూ కూడా సదాచారాన్ని పాటిస్తారు. అంతేకాదు వీళ్ళు ఎన్నో పుణ్యకర్మలు చేసి ఈ రకంగా ఉన్నారు అని చెప్పి చెప్పి ఆ తులాధరుడి యొక్క ఇంటికి తీసుకెళ్ళేటటువంటి మార్గంలో ఆ తులాధరుడు గురించి చెప్తున్నాడు. ఈ తులాధరుడు అనేటటువంటి ఆయన ఎప్పుడూ కూడా అసత్యాన్ని పలకలేదు. అలాగే ఈయన వ్యాపారస్తుడు, నిత్యం కూడా చాలా లావాదేవీలు వ్యాపారంలో నిర్వహిస్తుంటాడు. అందువలన ఎక్కువగా జనం మధ్యలో ప్రవేశితుడై ఉంటాడు. ఎప్పుడు కూడా చుట్టూతా కూడా జనం ఉంటారు. ఎప్పుడూ కూడా వ్యాపారంలో చాలా వ్యస్తుడిగా ఉంటాడు. అటువంటి వాని దగ్గరికి నిన్ను తీసుకెళ్తున్నానని చెప్పి ఈ నరోత్తముణ్ణి అక్కడికి తీసుకెళ్ళాడు. తీసుకువెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి నిష్క్రమించి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ వ్యాపారస్తుడు చాలా వ్యస్తుడై ఉన్నాడు. వ్యాపార లావాదేవీల్లో చుట్టూతా బోడంతమంది జనం, వాళ్ళందరి మధ్యలో కూడా చాలా వ్యస్తుడిగా ఉన్నాడు. మధ్యలో ఈయన వచ్చాడని చెప్పి నమస్కరించి ఈయన కూర్చోవలసిందిగా చెప్పినటువంటి సమయంలో ఈ నరోత్తముడు అడిగాడు, ధర్మం గురించి మీరు చెప్పింది వినాలని చెప్పి నేను వచ్చాను.
ఆ కారణం మీద మీ దగ్గరికి వచ్చాను. నన్ను ఇలాగా అశరీరవాణి పలకడం చేత నేను మూకుడు అనేటటువంటి వాడి దగ్గరికి, ఆ తర్వాత ఏమో పతివ్రత శుభ దగ్గరికి వెళ్ళాను. ఆవిడ చెప్పడం వల్ల ఇక్కడికి వచ్చాను అని చెప్పి అన్న తర్వాత ఈ తులాధరుడు అన్నాడు, చూస్తున్నారు కదా చుట్టూతా బోల్డంతమంది జనం, ఇప్పుడు అంతా కూడా వ్యాపార సమయం, రాత్రి ఒక జాము వరకు కూడా నాకు ఇలాగే ఉంటుంది. అప్పటి వరకు కూడా నేనేం మాట్లాడలేను, నాకు వ్యాపారమే ముఖ్యం. ఎందుకంటే మీకేదో చెప్తూ వీళ్ళందరినీ కూడా నేను ఇబ్బంది పెట్టలేను. వీళ్ళందరితో మాట్లాడి వీళ్ళందరితో కూడా నా వ్యాపారాన్ని ముగించుకునేసరికి రాత్రి తొలిజామైపోతుంది. అందువల్ల మీరు అప్పటిదాకా వేచి ఉండగలిగితే నాకు తెలిసింది నేను చెప్తాను, లేదంటే కనుక అద్రోహుడు అద్రోహకుడు అనేటటువంటి సజ్జనుడు, కారుణ్యమూర్తి, ధర్మాన్ని ఆచరించేటటువంటి వాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన దగ్గరికి నువ్వు వెళ్తే అసలు నీ వస్త్రాలు ఆరకపోవటాన్ని గురించి, కొంగను చంపటం వల్ల జరిగినటువంటి దోషం గురించి ఆయన నీకు చెప్తాడు, నువ్వు అక్కడికి వెళ్ళు అని చెప్పి అన్నాడు. ఈ దెబ్బకి ఈ నరోత్తముడి యొక్క బుర్ర మళ్ళీ చాలా గిర్రని తిరిగిపోయింది. ఎక్కడో దారిలో జరిగినటువంటి విషయం, ఆ కొంగ విషయం, దాన్ని ఆ మూకుడు అనేటటువంటి వాడు చెప్పాడు, అలాగే శుభ అనేటటువంటి ఆ స్త్రీ చెప్పింది, అలాగే ఈ వ్యాపారస్తుడు చెప్తున్నాడు. అసలు వీరి ముగ్గురికి ఎలా తెలిసింది? అంతేకాదు, తను వస్త్రాలు ఆరట్లేదు, గాలిలో నిలబడట్లేదు అనేటటువంటి విషయం కూడా వీళ్ళ ముగ్గురికి ఎలా తెలిసింది? ముగ్గురు కూడా ప్రస్తావించకుండానే ప్రస్తావిస్తున్నారు ఈ విషయాన్ని. అంటే ముగ్గురికి కూడా జరిగినటువంటి విషయం వాళ్ళు దివ్య దృష్టితో తెలిసినట్టుగా తెలుసుకున్నారు. కానీ ఎవరు కూడా తనకి తగినటువంటి వివరణ ఇవ్వట్లేదు, మళ్ళీ ఇంకోటి దగ్గరికి పంపిస్తున్నారు. ఏమిటిది అని చెప్పి ఆలోచిస్తూ మళ్ళీ ఆ అద్రోహకుడి దగ్గరికి వెళ్ళాలని చెప్పి ప్రయాణం అయినప్పుడు మళ్ళీ మరొక విప్రరూపుడు, మరొక బ్రాహ్మణుడు ఆయనకు కనిపించినప్పుడు ఆయనతో వెళ్తూ మళ్ళీ ఈ నరోత్తముడి దగ్గర గురించి అడిగా, ఈ తులాధరుడు గురించి అడిగాడు. ఏమిటయ్యా ఈ తులాధరుడు చాలా ధర్మబద్ధంగా ఉంటాడు, సదాచారాలను పాటిస్తాడని చెప్పారు, కానీ ఏమిటి ఈయన యొక్క గొప్పతనం అని చెప్పి అడిగినప్పుడు ఈయన వ్యాపారమే చేస్తాడు, కానీ వ్యాపారాన్ని ధర్మబద్ధంగా చేస్తాడు. అలాగే సత్యంతో సమత్వంతో వ్యాపారాన్ని నిర్వహిస్తాడు. అదే ఈ తులాధరుని యొక్క గొప్పతనం అని చెప్పి ఈ బ్రాహ్మణుని చెప్పి ఈ అద్రోహకుడి దగ్గరికి తీసుకువెళ్ళాడు.
తీసుకువెళ్ళినప్పుడు ఇప్పుడు అసలు ఈ అద్రోహకుడి యొక్క గొప్పతనం ఏంటి, ఈయన దగ్గర ఎందుకు ఆ ధర్మాన్ని గురించి తెలుసుకోమని చెప్పి చెప్పాడు అని చెప్పి అడిగి, ఈ అద్రోహకుడి గురించి నీకేమైనా తెలుసా, తెలిస్తే కనుక చెప్పు అని చెప్పి చెప్పినప్పుడు ఆ అద్రోహకుడి యొక్క గొప్పతనాన్ని గురించి చెప్తూ ఉన్నాడు ఈ విప్రుడు. పూర్వం ఈ రాజ్యాన్ని పరిపాలించేటటువంటి రాజుగారికి అపురూప సౌందర్యరాశి అయినటువంటి భార్య ఉంది. ఆవిడ పేరు సుందరి. ఈవిడ అసమాన సౌందర్య రాశి. ఎవరైనా సరే ఈవిడ్ని ఒక్కసారి చూస్తే మోహించి తీరవలసిందే. అటువంటి సౌందర్యం ఆవిడ యొక్క సొంతం. అయితే ఒకసారి ఈ రాజుగారు అవసరమైనటువంటి కార్యం వల్ల కొన్ని నెలల పాటు తన దేశాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళవలసినటువంటి స్థితి ఏర్పడింది. ఆ స్థితిలో ఇప్పుడు సుందరిని, అంటే తన భార్య అయినటువంటి సుందరిని తన రాజమందిరంలో వదిలిపెట్టడమా, వదిలితే అనేక మంది పురుషుల మధ్య ఇతరుల మధ్య ఆవిడ ఉండవలసి వస్తుంది. అది ఎంత క్షేమకరమా, ఏం చేయాలి అని చెప్పి ఆలోచించి తాను తిరిగి వచ్చేదాకా ఆమెను అద్రోహకుడు అనేటటువంటి వాని యొక్క ఇంటి దగ్గర వదిలిపెట్టడం క్షేమం అని చెప్పి నిర్ణయించుకున్నాడు రాజుగారు. ఎందుకంటే ఈ అద్రోహకుడిలో ఉన్నటువంటి గొప్పదనం ఏంటంటే ఇంద్రియములన్నింటినీ కూడా జయించినటువంటి వాడు. ఎంతగా జయించినటువంటి వాడు అనేటటువంటిది ఇప్పుడు నేను చెప్పే చెప్పబోయేటటువంటి విషయంలో నీకు తెలుస్తుంది అని చెప్పి చెప్తూ ఇలా నిర్ణయించుకున్నటువంటి ఈ రాజకుమారుడు వెంటనే అద్రోహకుడిని పిలిపించాడు. పిలిపించి తన యొక్క అభిష్టాన్ని తెలియజేశాడు. తెలియజేయంగానే వెంటనే ఈ అద్రోహకుడు రాజుగారితో అన్నాడు, నేను మీకు బంధువుని కాదు, అలాగే స్నేహితుడిని అంతకంటే కాదు, ఏదో లోకం ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళలో నేను కూడా ఒక పౌరుణ్ణి. నా మీద ఇంత పెద్ద భారాన్ని మీరు అట్టుపెడుతున్నారు. మీరు మీ రాజమందిరంలో వదిలిపెట్టచ్చు, కానీ ఇక్కడ క్షేమం కాదని చెప్పి మీరు అనుకుంటున్నారు. నా ఇంట్లో ఆవిడ ఉంటే క్షేమంగా ఉంటుందని చెప్పి మీరు అనుకుంటున్నారు. నేను చాలా సామాన్యుణ్ణి, నేనేం ధనికుణ్ణి కాదు, సంపన్నుణ్ణి కాదు, చాలా సామాన్యుణ్ణి, చాలా చిన్న ఇంట్లో నేను నివసిస్తూ ఉంటాను. అలాంటి నా దగ్గర వదిలిపెట్టి మీరు వెళ్ళిపోవాలనుకుంటున్నారు. కానీ మీ భార్య అపురూప సౌందర్య రాశి. అందువల్ల నేను సన్మార్గంలో ఉన్నప్పటికీ, నా బుద్ధి వక్రీకరించినప్పటికీ ఇతరుల నుంచి ఆమెను రక్షించలేకపోవచ్చు కదా. ఎవరైనా ఆవిడ్ని కోరుకుని వారు ఏదైనా కనుక దుశ్చర్యలకు పాల్పడితే కనుక నేను ఆవిడ్ని రక్షించలేకపోవచ్చు కదా, అందువల్ల మీరు మరొకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని చెప్పి చెప్పాడు. దానికి ఈ రాజకుమారుడు అన్నాడు, నేను పూర్తిగా మిమ్మల్ని నమ్మి మీరు ఇంద్రియాలన్నింటినీ కూడా నిగ్రహించినటువంటి వాళ్ళని తెలుసుకుని మీ దగ్గరే ఈవిడ్ని వదిలిపెట్టడానికి నేను నిశ్చయించుకున్నాను. తప్పకుండా ఈవిడ్ని మీరు మాత్రమే కాపాడగలరు. మీకు ఎటువంటి అయినా ఇబ్బందులైనా వస్తే కనుక వాటిని అధిగమించడానికి నా సైనికులు ఎప్పుడు కూడా ఉంటారు. అందువల్ల ఈవిని మీ సంరక్షణలో ఉంచుకోవాల్సింది అని చెప్పి ఈ రాజకుమారుడు అన్న తర్వాత మళ్ళీ యద్రోహకుడు అన్నాడు, ఇప్పుడు నన్ను మళ్ళీ ధర్మ సంకటంలో ఉంచేస్తున్నారు మీరు. నిరంతరం ఈవిని నేను నా రక్షణలో ఉంచుకోవాలంటే ఎప్పుడూ కూడా ఆవిడ నా కళ్ళ ముందర ఉండాలి. అంటే శయనించేటటువంటి సమయంలో కూడా నేను పెద్ద సంపన్నుని కాదు కాబట్టి నా ఇల్లు కూడా అంత విశాలంగా కూడా ఉండదు. శయనించేటప్పుడు కూడా ఆవిడ మాతో పాటు, అంటే మా భార్యాభర్తలతో పాటు శయనించవలసి వస్తుంది. పరిస్థితితో అలా శయనించడం అనేటటువంటిది తప్పు అవుతుంది. కానీ రాజుగా మీరు అడిగిన దాన్ని చేయకపోవడం అనేటటువంటిది అధర్మం అవుతుంది. మీరు మా ప్రభువులు కాబట్టి మీరు ఏం చెప్పినా కూడా దాన్ని అంగీకరించాలి. కానీ ఇదంతా కూడా నా వల్ల సాధ్యం అని చెప్పి నాకు అనుమానం కలుగుతోంది అన్నప్పుడు, నేను మిమ్మల్ని నమ్మాను కాబట్టి నా నమ్మకాన్ని మీరు వమ్ము చేయొద్దు. నా నమ్మకం ఎప్పుడు కూడా వమ్ము కూడా కాదు. కాబట్టి తప్పకుండా ఈవిని మీ అధీనంలో ఉంచుకోండి, మీ రక్షణలో ఉంచండి, ఇది నా ఆజ్ఞ అని చెప్పి రాజుగారు చెప్పారు. చెప్పిన తర్వాత రాజుగారి ఆజ్ఞ ప్రభు ఆజ్ఞ కాబట్టి ఇంకా దాన్ని తప్పించుకోలేక ప్రభువు చెప్పినట్లుగా ఈ సుందరిని తీసుకుని, అంటే ఈ రాజుగారి యొక్క భార్య అయినటువంటి సుందరి అయినటువంటి ఆమెను తీసుకుని ఈ అద్రోహకుడు తన ఇంటికి బయలుదేరాడు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు. స్వస్తి.